संगीत, संगीत, मुझे चिड़िया का गाना सुनाओ हो। సంగీతం, సంగీతం, నాకు ఆ పక్షి పాట వినిపించండి అని ఆయన అనారోగ్యం పాలైపోయాడు. సంగీత్, సంగీత్, ముझे చిడియా కా గానా సునావో, నాకు ఆ పక్షి పాట వినిపించండి. सभी सोचने लगे कि चिड़िया को कैसे बुलाए। Hi my dear students and respected teachers, ఈరోజు మన వీడియోలో 9th class new text book నుండి second lesson गाने वाली चिड़िया అనేటువంటి లెసన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ కాకుండా చూడండి. లెసన్ చూద్దామండి. गाने वाली चिड़िया, गाने वाली चिड़िया कैसा पाठ है? कहानी అండి. गाने वाली चिड़िया कैसा पाठ है? కహానీ. కహానీ ఏకవచన్, కహానియా బహువచన్. కహానీ అంటే కథ అండి, ఒక మంచి కథ. గానే వాలి చిడియా సింగింగ్, పాడేటువంటి చిడియా. చిడియా మీన్స్ బర్డ్. चिड़िया का अर्थ होता है खग. चिड़िया का अर्थ होता है खग. गाने वाली సింగింగ్ బర్డ్, एक गाने वाली चिड़िया, ఒక పాడేటువంటి పక్షి గురించి ఈ పాఠం అండి. ముందు ఉద్దేశం చూద్దామండి. సమాజ్ మే కిసాన్ are మజ్దూరం కా మహత్వపూర్ణ స్థాన్ హై. మనం ఉండేటువంటి ఈ సమాజంలో కిసాన్, కిసాన్ అంటే కృషక్ అండి. కిసాన్ का अर्थ होता है कृषक. कृषक, किसान का अर्थ क्या है? कृषक. किसान व मजदूरों का, मजदूर जो मेहनत करता है, जो मेहनत करने वाले को हम कहते हैं मजदूर कहते हैं, श्रमिक कहते हैं। श्रमिक मेहनत करने वाला, श्रमिक मेहनत करने वाला, మజ్దూర్ మన కోసం హార్డ్ వర్క్ చేసే వాళ్ళని మజ్దూర్ అంటామండి. మనం చేయలేని పనిని వాళ్ళు చేసి పెడతారండి. అలాంటి వాళ్ళని మనం మజ్దూర్ అంటాం. కిసాన్ are Mazdoor. For example, మీరు రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ వెళ్తే అక్కడ మీ లగేజ్ ని క్యారీ చేయడానికి మీరు లిఫ్ట్ చేయలేకపోతుంటే ఆ లిఫ్ట్ చేయడానికి ఒక పర్సన్ వస్తాడు చూసారా, అతను మనం చేయలేని పనిని అతను చేస్తాడు. కాబట్టి అతన్ని మనం మజ్దూర్ అంటాం. మన కోసం శ్రమ చేసేటువంటి వ్యక్తి. సో కిసాన్ are Mazdoor ఇంకా మీ ఇంట్లో పని చేసేటువంటి పని మనిషి కూడా మజ్దూరేనండి. సో వీళ్ళ ఇంపార్టెన్స్, महत्वपूर्ण स्थान है, महत्वपूर्ण ఆపోజిట్ महत्वहीन। समाज में किसान और मजदूरों का, किसान व मजदूरों का महत्वपूर्ण स्थान है। वे हमारे जीवन के आधार हैं। వీళ్ళు वे लोग हमारे जीवन के आधार है। మనం హ్యాపీగా ఒక లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నామంటే వీళ్ళ యొక్క సపోర్ట్ తోనే, వీళ్ళు మన కోసం కష్టపడతారు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, మనం రైస్ తింటున్నామండి, మన రైస్ ఎక్కడ నుండి వస్తుంది? ఆ రైతు పండిస్తే వస్తుంది. जो कृषक हमारे लिए अन्न उत्पादन करता है, इसी तरह मजदूर हमारे लिए मेहनत करता है। इसलिए इन दोनों का महत्वपूर्ण स्थान है। इन पर हमारा जीवन आधार है, इन पर हमारा जीवन आधार है। వీళ్ళ పైన మన జీవితం ఆధారపడి ఉంది, రైతుల పైన, అలాగే మన కోసం కష్టపడేటువంటి మజ్దూర్ల పైన, मेहनत करने वाले जो श्रमिक के ऊपर हमारा जीवन आधार है। के प्रति స్నేహ, మరి వీళ్ళతో మనం ఎలా ప్రవర్తించాలి? ఈ ఎవరైతే మన కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారో ఆ వాళ్ళతో మనం ఎలా ప్రవర్తించాలి? ఇన్కే ప్రతి హమ్ స్నేహ సే రహనా హై, స్నేహ సే రహనా హై, స్నేహంగా మెలగాలి వాళ్ళతో. అలాగే ప్రేమ్, ప్రేమ్ దిఖానా హై ఉన్ per. Prem is equal to Pyaar, Prem is equal to ప్యార్. उन पर प्रेम दिखाना है, उनसे स्नेह से रहना है और सहानुभूति, और सहानुभूति दिखाना है उन पर, सहानुभूति, सहानुभूति दिखाना है। किस पर? इन जो मेहनत करते हैं, जो హార్డ్ వర్క్ करते हैं, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో, ఎవరైతే మన కోసం కష్టపడుతున్నారో అలాంటి వారిపైన మనం ప్రేమని, స్నేహాన్ని, అలాగే స్నేహాన్ని, సహానుభూతిని చూపించాల్సిన అవసరం ఉంది. సాత్ he సాత్ దీంతో उनकी सहायता करना और इनकी सहायता करना, సహాయత హెల్ప్ అండి. సహాయత ఏంటంటే హెల్ప్ చేయాల్సిన అవసరం అయితే మనకి ఎంతగానో ఉంది. కిస్కి? జో మెహనత్ కర్తే హై, ఎవరైతే మన కోసం హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే మన కోసం కష్టపడతారో, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. మనమే కాదండి, గవర్నమెంట్ కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. और उनकी सहायता करना हमारा कर्तव्य है। कर्तव्य का अर्थ होता है డ్యూటీ, మనం చేయాల్సినటువంటి డ్యూటీ అండి. इसके साथ साथ पशु पक्षियों का भी, పశుపక్షియోం, పశుపక్షి అంటే పశుపక్షి, పశుపక్షి కౌన్సా సమాస్ అనేది వస్తుందండి. పశుపక్షి ద్వంద్వ సమాస్ అండి. పశుపక్షి ద్వంద్వ సమాస్. పశు ఏకవచన్, పశు బహువచన్, పక్షి ఏకవచన్, పక్షి బహువచన్ అండి. చాలా మంది सभी लोग ये समझते हैं, सभी लोग समझते हैं पक्षिया, वो गलत है। पक्षी एक पुल्लिंग शब्द है, इसलिए पक्षी एकवचन होगा और पक्षी बहुवचन होगा। पक्षी एकवचन और पक्षी बहुवचन। पशु पक्षी कौन सा समास है? ద్వంద్వ సమాస్ है। అదే సమాస్ అవుతుందండి, ద్వంద్వ సమాస్। साथ साथ पशु पक्षियों का संरक्षण करना भी हमारा धर्म है। ఈ పశుపక్షుల్ని కూడా, ఈ పక్షుల్ని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి, సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. उनकी रक्षा करना, संरक्षण, रक्षा करना, किनकी रक्षा करना? पशु पक्षियों का रक्षा करना, हमारे पशु पक्षियों का रक्षा करना हमारा धर्म है। धर्म मीन्स वंस अगेन ड्यूटी, धर्म मीन्स here duty. धर्म का अर्थ होता है रिलीजन भी होता है और ड्यूटी भी है। धर्म का अर्थ है ड्यूटी, हमारा ड्यूटी है। మనం కనీస ధర్మం, మన గుణం, మన క్వాలిటీ, మనం చేయాల్సిన పని ఏంటి? पशु पक्षियों का भी रक्षा करना और किसान और मजदूरों की सहायता करना और उनसे स्नेह, प्रेम और सहानुभूति से रहना। లెసన్లోకి వెళ్దామండి. ఇదంతా కూడా ఉద్దేశం అండి. లెసన్లోకి వెళ్దాం. ఏక్ రాజా థా. ఏక్, ఏక్ ఆపోజిట్ అండి, ఏక్ ఆపోజిట్ అనేక్, ఏక్ ఆపోజిట్ అనేక్. రాజా, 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 రాజా is equal to Naresh, Raja is equal to Naresh లేదా నృప్. రాజా is equal to Naresh, నృప్. Raja opposite అండి రంక్, రాజా ఆపోజిట్ రంక్. లింగ్ అండి రాణి, రాజా పుంలింగ్, रानी स्त्रीलिंग। राजा का अर्थ होता है नरेश, नृप और राजा का विलोम शब्द है रंक। राजा लिंग बदलिए रानी। एक राजा था, एक राजा था, वह बहुत ही सुंदर महल में रहता था। सुंदर महल, सुंदर महल में रहता था। राजा एक सुंदर महल में रहता था। ये सुंदर एक महल था, इस महल में रहता था। कौन? राजा। सुंदर महल में रहता था। सुंदर, सुंदर का अर्थ होता है शोभा। सुंदर का अर्थ होता है శోభ। సుందర్ అంటే అందమైన, శోభ అని కూడా రాయొచ్చండి. శోభ, शोभा, जिसकी शोभा बहुत अच्छी थी। एक राजा था, वह बहुत ही सुंदर महल में रहता था। सुंदर का अर्थ होता है शोभा, सुंदर का अर्थ होता है शोभा। उसे अपने महल पर बहुत गर्व था। उस राजा को उस अपने महल पर, महल मीन्स पैलेस, महल मीन्स पैलेस, महल का राज का भवन, राजा का भवन, राजा का भवन को हम क्या कहते हैं? महल कहते हैं। क्या कहते हैं? महल कहते हैं। రాజుగారి యొక్క భవనాన్ని మనం ఏమన్నామండి? మహల్ అన్నామండి. మహల్ అంటే ప్యాలెస్ అండి. एक राजा था, वह बहुत ही सुंदर महल में रहता था। उसे अपने महल पर बहुत गर्व था। बहुत गर्व था। गर्व का अर्थ होता है घमंड అండి। गर्व का अर्थ होता है घमंड, घमंड। गर्व का अर्थ होता है घमंड అండి. గర్వం ఉండేది. తన మహల్ని చూసుకొని బాగా కట్టాను నేను అని ఫీల్ అవుతూ ఉండేవాడు. इस तरह उन्होंने गर्व दिखाते थे। कौन? राजा। संसार के कोने कोने से, संसार, संसार का अर्थ होता है दुनिया, संसार का अर्थ होता है दुनिया, दुनिया, जग, दुनिया, दुनिया, जग, दुनिया, जग, संसार, संसार, भव, भव, संसार, दुनिया, जग। संसार के कोने कोने से, కోనా, కోనా మీన్స్ కార్నర్. ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆగ్రా చూడడానికి ఎలాగైతే వస్తారో అలాగే ఇక్కడ కూడా యాత్రికులు संसार के कोने कोने से उस महल को देखने आते थे. వచ్చి ఆ మహల్ని చూసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఆ మహల్ గురించి తమ వ్యాసాల్లో రాసుకుంటూ ఉండేవాళ్ళు. यात्रियों ने अपने यात्रा वर्णन में महल की सुंदरता के बारे में कई बातें लिखी। यात्री लोग क्या करते थे? महल की सुंदरता के बारे में, महल की सुंदरता, सुंदरता बताया था। सुंदरता బ్యూటీనెస్ అండి. తా ప్రత్యయ అవుతుందండి. తా ఏమవుతుందండి? ప్రత్యయ. తా क्या होगा? प्रत्यय होगा, सफिक्स होगा। यात्रियों ने महल की सुंदरता के बारे में कई बातें लिखी। बात ఏకవచనం అండి, बातें బహువచనం అండి. बात ఏకవచన్, बातें బహువచన్. यात्री कई बातें लिखी. వాళ్ళు ఎన్నో విషయాలు వాళ్ళ ఆర్టికల్స్ లో రాశారండి. गाने वाली चिड़िया के बारे में भी लिखा था. వాళ్ళు गाने वाली चिड़िया, गाने वाली चिड़िया అంటే మీనింగ్ తెలుసండి మనం. गाने वाली चिड़िया అంటే సింగింగ్ బర్డ్ అండి. चिड़िया అంటే బర్డ్, चिड़िया का अर्थ होता है బర్డ్. चिड़िया ఏకవచన్, चिड़िया బహువచన్. चिड़िया ఏకవచన్, चिड़िया బహువచన్. కేవలం పైన మనం కనుక అలా చేస్తే, అర్ధచంద్రాకారం ఇస్తే అది బహువచనం మారిపోతుంది. चिड़िया ఏకవచన్, चिड़िया బహువచన్. चिड़िया का अर्थ होता है ఖగ్ అండి. ఖగ్ అన్న బర్డ్ అండి. ఖగ్ అన్న కూడా ఒక పక్షి, బర్డ్. गाने वाली चिड़िया के बारे में भी लिखा था। यह चिड़िया महल के पास वाले जंगल में रहती थी। जंगल का अर्थ होता है अरण्य, कानन, कानन, वन।
కానన్ వన్. సో पास वाले महल के पास वाले जंगल में रहती थी. ఈ పక్షి ఎక్కడ ఉండేదండి? ఆ మహల్ కి దగ్గరలో ఉన్నటువంటి ఆ ఫారెస్ట్ లో ఆ పక్షి ఉంటూ ఉండేది. ఆ పక్షి ఎక్కడ ఉండేది అంటే ఆ మహల్ దగ్గరలో ఉన్నటువంటి ఆ ఫారెస్ట్ లో ఉంది. పక్షి बहुत मधुर स्वर में, मधुर, मधुर का अर्थ होता है मीठा, मीठा स्वर में गाती थी. ఆ పక్షి స్వీట్ వాయిస్ లో, మధుర స్వరంలో పాడుతూ ఉండేది. అందుకే టైటిల్ మనకి ఇచ్చారండి, गाने वाली चिड़िया. राजा उस चिड़िया को कभी नहीं देखा था. राजा उस चिड़िया को कभी नहीं देखा था. ఆ పక్షిని రాజు ఎప్పుడు చూడలేండి. कभी नहीं देखा था. రాజుగారు ఎప్పుడు ఆ పక్షిని చూడలేదు. తన మహల్ దగ్గరే ఉంది, తన మహల్ దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ లో ఉంది, అయినా కూడా ఆ పక్షి గురించి తనకి తెలియదు. यात्रियों द्वारा लिखे गए यात्रा वर्णन पढ़ने से, యాత్రి ఎవరైతే టూరిస్టులు వచ్చి ఆ మహల్ని చూసి ఆర్టికల్స్ రాశారో వాళ్ళ ఆర్టికల్స్ చదువుతున్నప్పుడు రాజుగారికి उस चिड़िया के बारे में पता चला. ఆర్టికల్ చదువుతున్నాడు, ఆ మహల్ యొక్క అందం గురించి చెప్తున్నప్పుడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ అక్కడ రాయబడింది ఒక పాడేటువంటి పక్షి గురించి, సింగింగ్ బర్డ్ గురించి రాయబడి ఉంది. రాజుగారు ఇంతవరకు ఇప్పుడు చూడలేదు. राजा ने उस चिड़िया को देखना चाहा. రాజు ఇంకేమనుకున్నాడంటే ఆ పక్షిని ఎలా అయినా చూడాలనుకున్నాడు. देखना చూడడం, चाहा చాహ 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 అంటే ఇచ్ఛ. చాహ అంటే ఏంటంటే ఇచ్ఛ, కామన కామన, చాహ ఇచ్ఛ కామన. इसलिए अपने सेवकों को बुलाकर कहा, అందుకని తన సేవకులు ఎవరైతే ఉన్నారో, సేవక్ పుంలింగ్ అండి, సేవక్ పుంలింగ్, సేవిక, సేవక్ పుంలింగ్, సేవిక స్త్రీలింగ్ అండి. तुम लोगों ने मुझे कभी गाने वाली चिड़िया के विषय में नहीं बताया. మీరు ఎప్పుడు కూడా నాకు ఆ పాడేటువంటి పక్షి గురించి ఎందుకు చెప్పలేదని రాజుగారు సేవకులను పిలిచారు. సేవకులు వచ్చారు, సేవకులను అడిగారు, ఇంతవరకు నాకు ఎందుకు చెప్పలేదు అని. जाओ जंगल से उस चिड़िया को पकड़ कर लाओ. వెళ్ళి ఆ ఫారెస్ట్ నుండి, జంగల్ మీన్స్ ఆల్రెడీ చెప్పుకున్నామండి అరణ్య, వన్ కానన్ నుండి, उस चिड़िया को पकड़ कर लाओ, मैं उसका गाना सुनना चाहता हूँ. I want to listen. నేను ఆ పక్షి యొక్క ఆ మెలోడీని నేను కూడా వినాలనుకుంటున్నాను. వెళ్ళి ఆ పక్షిని పట్టుకురండి అని రాజుగారు ఆదేశించారు ఆ సేవకుల్ని. राजा के सेवकों ने उस चिड़िया को कभी नहीं देखा था. राजा के सेवकों ने, सेवक भी उस चिड़िया को नहीं देखा था. రాజుగారి సేవకులు కనీసం ఆ పక్షి గురించి, ఏదైతే మహల్ కి దగ్గరగా ఉన్నటువంటి ఫారెస్ట్ లో ఉన్నటువంటి ఆ పక్షి గురించి తెలియదు. पूरे दरबार में कोई उस विषय बारे कुछ जानता था. ఈ దర్బార్లో, రాజుగారి దర్బార్లో ఉన్నటువంటి, రాజుగారి దర్బార్ ఏదైతే ఉందో ఆ దర్బార్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఆ చిడియా గురించి, ఆ విషయం గురించి అసలు తెలియదు వాళ్ళు. चिड़िया को ढूंढने सैनिकों ने जंगल में गए. ఆ పక్షిని వెతకడానికి ఆ సైనికులు ఆ ఫారెస్ట్ లోకి వెళ్ళారు. జంగల్ మీన్స్ అరణ్య, కానన్. जंगल में गए. ఆ పక్షిని వెతకడానికి సైనికులు అరణ్యంలోకి వెళ్ళారు. ढूंढते ढूंढते, ढूंढना టు సెర్చ్, ढूंढना అంటే టు సెర్చ్ అండి. ढूंढना వెతకడం అండి. ढूंढना అంటే వెతకడం. సెర్చ్ చేస్తూ ఉంటే, ढूंढते ढूंढते उन्हें లड़की మిలి, ఒక అమ్మాయి అక్కడ అడవిలో ఫారెస్ట్ లో ఆ కట్టెలు కొట్టే అమ్మాయో, అక్కడ కట్టెలని ఏరుకోవడానికి తీసుకోవడానికి వచ్చిన అమ్మాయో కానీ వాళ్ళకి ఒక అమ్మాయి కనబడింది. जो सैनिक गए थे और सैनिक ढूंढते ढूंढते गए थे, जंगल में ढूंढते ढूंढते गए थे, ढूंढते ढूंढते उन्हें एक लड़की मिली, एक लड़की मिली. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక లड़की, లड़की స్త్రీలింగ్ అండి, లड़की స్త్రీలింగ్, లड़का పుంలింగ్, లड़की స్త్రీలింగ్, లड़का పుంలింగ్, लड़की लड़कियां ఏకవచन బహువచన్. जिसने चिड़िया को गाते हुए देखा था, ఆ పక్షి పాడుతున్నప్పుడు విన్నటువంటి ఆ అమ్మాయి వాళ్ళకి కనబడింది. उस लड़की जानती थी उस चिड़िया के बारे में. गाने वाली चिड़िया का नाम लेते ही वह बोली, ఆ పాడేటువంటి ఆ పక్షి గురించి ఆవిడ తెలుసుకున్న వెంటనే ఆవిడ అంది, हाँ हाँ मैं जानती हूँ उस गाने वाली चिड़िया को, ओह कितने मधुर स्वर में गाती हैं. हाँ हाँ నాకు తెలుసు, ఆ పాడేటువంటి ఆ పక్షి నాకు తెలుసు, ఆ సింగింగ్ బర్డ్ నాకు తెలుసు. ఓ వా కితనే మధుర స్వర్ మే గాతి హై, బా ఎంత మధుర స్వరంలో పాడుతుంది. మధుర్ మీన్స్ మీఠా, మధుర్ మీన్స్ మీఠా, మీఠా ఆపోజిట్ కడువా అండి. మధుర స్వరంలో పాడుతుంది. జబ్ మై యహా, నేను అడవిలో काम समाप्त कर संध्या समय घर लौटती हूँ तो वह रास्ते पर मुझे अपना मीठा मीठा गाना सुनाती हैं. ఆ తీయని పాటని వినిపిస్తూ ఉండేది. అద్భుతంగా ఆ మెలోడీతో అద్భుతంగా ఆ పాటను వినిపిస్తూ ఉండేది. ఇసిసే అలా పాడి వినిపించడం వల్ల, ఆ సంగీతం వినడం వల్ల, ఆ పాట వినడం వల్ల ఆ లడికి ఏదైతే శ్రమ పడిందో, ఆ అమ్మాయి ఏదైతే కష్టం పడిందో ఆ కష్టం అంతా మేరీ సారీ థకాన్ దూర్ హో జాతి థీ. ఆ పాట వల్ల సారీ థకాన్ దూర్ హో జాతి హై, నా అలసటంతా కూడా దూరం అయిపోయేది. Because of ఆ బర్డ్ పాడడం వల్ల, ఆ పక్షి పాడడం వల్ల, ఆ సంగీతం వినడం వల్ల. ఆ విధంగా ఆ పక్షి మనుషులకి అదే సహాయం చేస్తూ వచ్చింది, కష్టపడే వారికి సహాయం చేస్తూ వచ్చింది. सैनिकों के अनुरोध पर, जो सैनिक हैं, सैनिक ने उस लड़की को अनुरोध किया. అనురోధ్ అనే పదం ఇంపార్టెంట్ అండి. అనురోధ్, అనురోధ్ అంటే వినతి, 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 అరజ్, అరజ్, నివేదన్, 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 ప్రార్థన, నివేదన్, ప్రార్థన, अरज, निवेदन, प्रार्थना, विनती किया, अनुरोध किया. उस सैनिकों ने लड़की से अनुरोध किया. लड़की ने उस चिड़िया को आवाज दी, उस चिड़िया को आवाज दी, పిలిచిందండి. సైనికులు రిక్వెస్ట్ చేయడంతో ఆ పక్షిని పిలిచింది. ఓ మేరీ छोटी सुंदर चिड़िया, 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 हमारे राजा तुम्हारा गाना सुनना चाहते हैं, चाहते हैं, चाहते हैं, क्या तुम उन्हें गाना सुनाओगी, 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 सुनाओगी?
ఈ విధంగా ఆ పక్షిని పిలిచిందండి. ఓ నా అందమైన చిన్న పక్షి, మన రాజుగారు నీ పాట వినాలనుకుంటున్నారు, నువ్వు అందాన్ని ఏం చెప్పాడండి? సుందరని. నువ్వు పాట వినిపిస్తావా రాజుగారికి అని ఆ పక్షిని పిలిచిందండి ఆ అమ్మాయి. లడ్కీకి బాతే సున్కర్, అమ్మాయి వాయిస్ ఉన్నటువంటి బాత్ అంటే ఏకవచనండి, బాతే. లడ్కీకి బాతే సున్కర్ చిడియా బోలి, పక్షి చెప్పిందండి, మేరా సంగీత్ తో ఇన్ హరే భరే జంగలోं में अच्छा लगता है. హరే భరే జంగల్ అంటే గ్రీనరీతో ఉన్నటువంటి, హరా అంటే గ్రీనరీ అండి, గ్రీనరీతో ఉన్నటువంటి ఈ అడవిలో అందంగా ఉంటుంది, బాగుంటుంది, మెలోడియస్ గా ఉంటుంది. ఫిర్ భీ మై రాజాకు గానా అవశ్య సునాਉਂగి, అయినప్పటికీ నేను రాజుగారికి, మన రాజుగారికి నేను ఖచ్చితంగా నా పాటను వినిపిస్తాను. అగలే దిన్, నెక్స్ట్ డే, అగలే దిన్ అంటే అండి నెక్స్ట్ డే. లడ్కీ సహిత్, సహిత్ అంటే టు ఎలాంగ్ విత్, ఎలాంగ్ విత్, ఆ అమ్మాయితో పాటు అందరూ కూడా, ఇక్కడ కూడా అమ్మాయి వచ్చేసింది, అందరూ కూడా దర్బార్లో వాళ్ళందరూ ఉన్నారు. లడ్కీ సహిత్ సభీ దర్బారి ఉపస్థిత్ థే. ఉపస్థిత్ అంటే హాజిర్ అండి, ఉపస్థిత్ అంటే హాజిర్, ఉపస్థిత్ ఆపోజిట్ అనుపస్థిత్ అండి. ఉపస్థిత్ కా విలోమ్ శబ్ద హోతా హై అనుపస్థిత్. ఉపస్థిత్ is equal to హాజిర్, ఉపస్థిత్ is equal to హాజిర్. లడ్కీ సహిత్ దర్బారీ సభీ ఉపస్థిత్ थे. తభీ ఉड़ती हुई చిడియా వహా ఆయి, ఎగురుకుంటూ పక్షి అక్కడికి వచ్చింది. వహా ఆయి और अपनी మధుర ఆవాజ్ మే గానే లగి, తన మధురమైనటువంటి వాయిస్ లో అది పాడడం మొదలు పెట్టింది. ఉస్కా గానా సున్కర్ సభీ ముగ్ధు హుయే, ఈ యొక్క పాట విన్న వాళ్ళందరూ కూడా మంత్రముగ్ధులయ్యారు, అందరూ అలా స్టన్ అయిపోయారు, అందరూ షాక్ గురయ్యారు, అంత అద్భుతంగా ఉంది ఆ పాట అని. రాజా కి ఆంఖోं में ఆంఖ్, ఆంఖ్ అర్థ హోతా హై నయన్, ఆంఖ్ మీన్స్ నయన్, నేత్ర, నయన్ నేత్ర, నయన్. आंखों में आंसू आ गए, आंसू आ गए, ఆసు అశ్రు, అశ్రు కన్నీళ్ళు అండి, అశ్రు కన్నీళ్ళు, ఆసు మీన్స్ టీయర్స్. ఆ రాజుగారి కళ్ళ నుండి కన్నీళ్ళు వచ్చినాయి. వే బోలే ప్యారీ చిడియా, ఆ పక్షితో అన్నాడు మహారాజు, ప్యారీ చిడియా తుమ్ యహీ హమారే పాస్ రహో, నువ్వు ఇక్కడే మా రాజ్యంలోనే ఈ మహల్లోనే నువ్వు ఉండిపో. జో తుమ్ మాంగోగి వహ తుమ్హే అవశ్య మిలేగా, వహ తుమ్హే మిలేగా, నువ్వు ఏదైతే అడుగుతావో అది ఖచ్చితంగా నీకు లభిస్తుంది. ఒక ఫ్రూట్ అడిగితే ఒక ఫ్రూట్ నీకు లభిస్తుంది, నీకు ఏం కావాలంటే అది నీకు లభిస్తుంది, కాబట్టి నువ్వు మా దగ్గరే ఉండిపో అని ఆ చిడియాని రిక్వెస్ట్ చేశాడు రాజు. చిడియా బోలి, ఆ పక్షి అంది, మహారాజ్ my ఆప్కే పాస్ రహూంగి, నేను మీ దగ్గర ఉంటాను. మైనే ఆప్కే ఆంఖోं में ఖుషీ కే జో ఆంసూ దేఖే హై, మీ కళ్ళల్లో నేను, మీ కళ్ళల్లో ఆ కన్నీటి నేను మీ కళ్ళల్లో ఆ కన్నీళ్ళని చూశాను, ఆనంద బాష్పాలను చూశాను. ఖుషీ కే జో ఆంసూ దేఖే హై, కళ్ళల్లో చూశాను, మీ ఆనంద బాష్పాలను చూశాను, కాబట్టి నేను మీ దగ్గర ఉంటాను అంది. చిడియా కే లియే ఏక్ సోనే కా పింజరా బన్వాయా గయా, చిడియా కోసం ఒక అందమైనటువంటి బంగారపు పంజరాన్ని, పింజరా అర్థ హోతా హై సోనే, పింజరా అంటే పంజరం అండి. ఆ పక్షి కోసం అందమైనటువంటి ఒక బంగారు పంజరాన్ని తయారు చేశాడు. చిడియా జిస్ చీజ్ కి इच्छा करती, राजा उसे पूरा करता. పక్షి ఏం కావాలని కోరుకుంటుందో ఆ రాజుగారు దాన్ని పూర్తి చేసేవాడు. उस राजा उसे पूरा करता. सारे राज्य में उस चिड़िया की संगीत की धूम मच गई. ధూమ్ మచన, బాగా పబ్లిసిటీ అవ్వడం, బాగా ఫేమ్ అయిపోయిందండి ఈ చిడియా యొక్క సంగీతం అనేది ఆ రాజ్యం అంతా కూడా. दिन चिड़िया को खेतों में मेहनत करने वाले किसानों की याद आई. ఒకరోజు ఆ చిడియాకి పొలాల్లో తను ఉండేటువంటి ఆ ఫారెస్ట్ లో తను ఎప్పుడైతే ఇంతకుముందు గడిపిందో అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఫీల్డ్స్ లో పని చేసేటువంటి, కష్టపడి హార్డ్ వర్క్ చేసేటువంటి రైతులు గుర్తొచ్చారు. वे उन सबसे मिलने उस खेतों के ओर निकल पड़ी. వాళ్ళని కలవడానికి ఆ రాజమహల్ని త్యాగం చేసి అక్కడ నుండి ఎగురుకుంటూ ఆ పక్షి వాళ్ళందరినీ కలవడానికి ఆ పొలాల వైపుకి వెళ్ళింది, అటువైపుకి వెళ్ళింది. खेतों की ओर निकल पड़ी तो राजा को चिड़िया नहीं दिखाई नहीं दी. అప్పుడు రాజుగారు మళ్ళీ వచ్చి మహల్లో చూస్తే పక్షి లేదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళిపోయింది? పొలాల వైపు ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. వహ దుఖీ హువా, దుఖీ హువా, దుఃఖం చెందాడు. ఔర్ అస్వస్థ హో గయే. అస్వస్థ అండి, అస్వస్థ, అస్వస్థ ఆపోజిట్ స్వస్థ అండి. ఇల్ హెల్త్ అంటే అనారోగ్యానికి గురైపోయాడు. सारी प्रजा राजा की अस्वस्थता के बारे में चिंतित थे. అందరూ ప్రజలందరూ కూడా, రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా రాజుగారి యొక్క అనారోగ్యం గురించి మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. वह सोचने लगे, राजा को कैसे बचा ले. వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు రాజుగారిని ఎలా కాపాడుకోవాలి. राजा कमजोर आवाज में बोलने लगे, संगीत, संगीत, मुझे चिड़िया का गाना सुनाओ. సంగీతం, సంగీతం, నాకు ఆ పక్షి పాట వినిపించండి అని అనారోగ్యం పాలైపోయాడు. संगीत, संगीत, मुझे चिड़िया का गाना सुनाओ, నాకు ఆ పక్షి పాట వినిపించండి. सभी सोचने लगे कि चिड़िया को कैसे बुलाए. అందరూ ఆలోచిస్తున్నారు ఆ పక్షిని ఎలా వెనక్కి పిలిచేది అని, ఎలా పిలిచేదని. तभी उन्हें एक मधुर आवाज सुनाई दी. అప్పుడే ఒక మధురమైనటువంటి గొంతు వినపడింది, ఆ పక్షి పాట వినపడింది. सभी उस आवाज की ओर देखने लगे. అందరూ ఆ వాయిస్ ఎక్కడైతే నుండి వస్తుందో, ఆ సౌండ్ ఎక్కడ నుండి వస్తే వస్తుందో అక్కడ అటువైపు చూడడం మొదలు పెట్టారు. ఆ పక్షి ఆ తన మధురమైన స్వరంలో పాడుతూ ఉంది. सबकी जान में जान आ गई. అందరి ప్రాణాలు లేచి వచ్చాయి. పాట పాడుతూ వస్తే అందరి ప్రాణాలు అమ్మయ్య అని లేచి వచ్చాయి. किसानों के द्वारा चिड़िया ने राजा की अस्वस्थता के बारे में जान लिया था. రైతుల ద్వారా రైతులు మాట్లాడుకుంటున్నారంట పొలాల్లో, రాజుగారు ఇట్లా అనారోగ్యం పాలయ్యారని. ఆ విషయం వింది పక్షి. తురంత్ వెంటనే ఆ పక్షి ఆ రాజుగారి తన సంగీతాన్ని వినిపించడం కోసం ఆ పహుంచి అక్కడికి చేరుకుంది. మళ్ళీ రాజమహల్కి వచ్చి చేరుకుందండి.
जैसे चिड़िया गाना गाती, जैसे जैसे वह गाना गाती, वैसे वैसे राजा की अस्वस्थता दूर हो गई और अस्वस्थता दूर गई। धीरे धीरे, స్లోలీ, धीरे धीरे అతను ఏమయ్యాడండి? స్వస్థ అయిపోయాడు, ఆరోగ్యకరం అయిపోయాడు. మెల్లిమెల్లిగా పక్షి పాడే కొంది రాజు మెల్లిమెల్లిగా ఆరోగ్యకరం అయిపోయాడు. వహ బోలే, అతను అన్నాడండి రాజు ఆ చిడియాతో, ఆ పక్షితో, వహ బోలే, ప్యారీ చిడియా తుమ్ మేరే పాస్ లౌట్ ఆవో, ఓ పక్షి నువ్వు నా దగ్గరికి వచ్చేసేయి. మై తుమ్హే రాజ్మహల్ మే రఖూంగా, నిన్ను రాజ్మహల్లోనే, నా ఈ ప్యాలెస్ లోనే నిన్ను ఉంచేసుకుంటాను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నా రాజ్మహల్లోనే ఉండిపో అని అతను రిక్వెస్ట్ చేశాడండి. चिड़िया बोली, महाराज मेरा संगीत तो मेहनत करने वालों को भी सुनाना है। मेहनत करने वाला जो శ్రమిక్ होता है, కష్టపడేవాడు ఎవరైతే ఉన్నాడో వాడికి నా సంగీతాన్ని వినిపించాలి. यहाँ ఆవుంగి ఆప్కో గానా సునావుంగి, నేను ప్రతిరోజు ఇక్కడికి వస్తాను, మీకు పాటని వినిపిస్తాను. కానీ నా పాట ఎవరి కోసం అని చెప్పిందండి? హార్డ్ వర్క్ చేసే వాళ్ళ కోసం, వాళ్ళకి రిలాక్స్ కలిగించడం కోసం, వాళ్ళ అలసటని దూరం చేయడం కోసం నా సంగీతం. వాళ్ళని కదా మనం చేయాల్సింది సేవ, నీకు కాదని ఇండైరెక్ట్ గా చెప్పింది. చిడియాకి బాతోనే రాజా పర్ గహరా అసర్ డాలా. గహరా అంటే డీప్ అండి, డీప్. గహరా అంటే ఏంటంటే గహరాయి అనే పదం కూడా ఇంపార్టెంట్ అండి. గహరా అంటే బాగా డీప్. అసర్ డాల్నా, అసర్ డాల్నా ప్రభావ్ డాల్నా, అసర్ డాల్నా ప్రభావ్ డాల్నా. రాజా పర్ అసర్ డాలా, గహరా అసర్ డాలా. చిడియాకి బాతే, ఆ పక్షి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి రాజుగారి మీద పెద్ద ఇంపాక్ట్ చూపించినండి. అతని కళ్ళు జ్ఞానోదయమైంది రాజుగారికి ఒక రకంగా చెప్పాలంటే. అతని పైన చాలా మంచి ప్రభావం చూపించింది. వాహ్ చిడియా వాహ్, అతను అన్నాడు, రాజుగారు అన్నారు, రాజానే కహా వాహ్ చిడియా వాహ్ తుమ్ కితని మహాన్ హో, నువ్వు ఎంత గొప్పదానివి. తుమ్ మజ్దూరం కిసానం కే లియే రాజ్మహల్ కా సుఖ్ కో త్యాగ్ కర్ సక్తి హో, క్యా మై ఉన్కే లియే కుచ్ నహీ కర్ సక్తా. నువ్వు మజ్దూరం కిసానం కోసం, కష్టపడే వారి కోసం, రైతుల కోసం రాజ్మహల్ యొక్క ఈ ప్యాలెస్ యొక్క ఆనందాన్ని అన్నింటినీ త్యాగం చేయగలవా? నేను మాత్రం ఏం చేయలేనా వారి కోసం అంది అన్నాడు. ఎవరు? నేను మాత్రం ఏమి చేయలేనా అని రాజుగారు అన్నారు. అప్పుడు చిడియా అంది, క్యోం నహి మహారాజ్, ఎందుకు కాదు మహారాజా. కిసాన్ और मजदूरों के बारे में सोचना, రైతులు मेहनत करने वाले जो हैं, जो किसान हैं और मजदूर हैं, किसान और मजदूरों के बारे में सोचना, मजदूरों के बारे में सोचना और उनकी सहायता करना हमारा कर्तव्य है। వాళ్ళకి మనం సహాయం చేయాలి, సహాయత హెల్ప్ చేయాలి. సహాయత అంటే ఏంటంటే హెల్ప్ చేయాలి. उनकी सहायता करना हमारा कर्तव्य है, our duty. క్యోంకి why because way హమారే సుఖదాత और అన్నదాత హై. ఎందుకంటే వాళ్ళే మనకు సుఖాన్ని కలిగిస్తుంది, వాళ్ళే మనకి అన్నదాత కూడా మనకు ఆహారాన్ని అందిస్తుంది. మనం ఈ రోజు హ్యాపీగా ఉన్నామంటే మన ఇంట్లో కష్టపడేటువంటి వాళ్ళు, మన చుట్టుపక్కల సహాయం చేసే వాళ్ళు ఎవరైతే మన కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు మజ్దూర్ అండి, వాళ్ళకి సహాయం చేయాలి. అలాగే ఈ రైతులు ఎవరైతే ఉన్నారో, కృషికి ఎవరైతే ఉన్నారో, మనకు ఆహారాన్ని ఇస్తున్నారో ఆ అన్నదాతకు కూడా మనం సహాయం చేయాలి. ఇదండి ఈ లెసన్. ఈ లెసన్ మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Rahman Hindi Teacher అనే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.